హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇందులో వేసిన ఐటమ్స్ అన్నీ కూడా మన వంటగదిలో ఉండేవేనండి. మరి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. టమాటా egg paratha తయారు చేసుకోవడానికి ముందైతే మీడియం సైజులో ఉండే 3 టమాటాలను తీసుకుని నీళ్ళల్లో వేసుకుని ఒక 5 నిమిషాల పాటు టమాటాలని ఉడకపెడితే టమాటాలన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయండి. టమాటాలు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు టమాటా పైన ఉండే స్కిన్ మొత్తం తీసేసుకోవాలి ఈ విధంగా. ఇలా తీసిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో చేత్తో ఇలా క్రష్ చేస్తూ టమాటాలని ఇందులో వేసుకోవాలండి. ఇలా క్రష్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే టమాటాలన్నీ కూడా మెత్తగా గ్రైండ్ అయిపోతాయండి. ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి మనకి చాలా ఈజీగా గ్రైండ్ అవుతాయండి. దీనిపైన మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకుంటే టమాటా ప్యూరీ అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుందాము. ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. కొద్ది కొద్దిగా ఈ టమాటా ప్యూరీలో వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో మనకి ఎంత పిండి పడుతుందో అంత పిండిని కూడా వేసుకుంటూ చక్కగా ఈ పిండిని మొత్తం కలిపేసుకుందామండి. ఎంత క్వాంటిటీలో కావాలో దాన్ని బట్టి టమాటాలను తీసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ ఒక 3 టమాటాలకి 1.5 కప్పు వరకు గోధుమ పిండి పట్టిందండి. 1.5 కప్పుకి ఒక 6 నుంచి 7 వరకు పరోటాలు వచ్చినాయి. ఇలా పిండిని మొత్తం చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా క్రాక్స్ ఏమీ లేకుండా చక్కగా పిండిని మసాజ్ చేసుకుంటూ పిండిని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా వేలుతో ప్రెస్ చేస్తున్నట్టయితే పిండి మొత్తం స్మూత్గా లోపలికి వెళ్తుంది కదా. ఈ విధంగా కలుపుకుని టైం ఉంటే ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. టైం తక్కువగా ఉంటే ఒక పావు గంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక అరగంట పాటు నానిన తర్వాత మరొకసారి మూత తీసి చేత్తో బాగా మసాజ్ చేసిన తర్వాత చిన్న చిన్న బాల్స్ కింద విడదీసుకుని పెట్టుకుందామండి. ఇప్పుడు చపాతీ ఒత్తుకునే పీటను తీసుకుని కొద్దిగా పొడిపిండి వేసుకుని ఈ పిండి ముద్దని చపాతీలా ఒత్తుకుందామండి. మధ్య మధ్యలో కొద్దిగా పొడిపిండి వేసుకుంటూ పల్చగా ఒత్తుకోవాలండి. ఇలా చపాతీలా ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకుంటే మనకి పరోటాలు చాలా చక్కగా మృదువుగా వస్తాయండి. దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా కూడా ఈ చపాతీకి అంటేటట్టుగా మొత్తం అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఈ చపాతీని ఫోల్డింగ్ చేసుకోవడానికి ఇలా నేను రెండు వైపులా కూడా ఒక 2 గీతలను పెడుతున్నానండి.
ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఫోల్డ్ చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే పరోటాలు పొరలు పొరలుగా చాలా చక్కగా పొంగుతూ బాగా వస్తాయండి. ఇప్పుడు మరలా కొద్దిగా పొడిపిండి వేసుకుని రెండు వైపులా కూడా ఈ విధంగా మరలా మనం ఒత్తుకోవాలండి. మరీ పల్చగా మరీ పల్చగా మందంగా కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా పరోటాల్ని ఒత్తుకోవాలి. ఈ పరోటాల్ని రౌండ్గా కాకుండా స్క్వేర్గా తయారు చేశానండి. మీకు నచ్చిన విధంగా ఈ పరోటాలను అయితే తయారు చేసుకోవచ్చు. రౌండ్గా అయినా తయారు చేసుకోవచ్చు, లేదా పలకగా అయినా తయారు చేసుకోవచ్చు అండి. రెండో పరోటాను కూడా సేమ్ అదే విధంగా రౌండ్గా తయారు చేసుకుని ఇప్పుడు నెక్స్ట్ ఫోల్డింగ్ మార్చానండి. మీకు నచ్చిన విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం రెండుగా కట్ చేసుకుని ఫోల్డ్ చేసుకున్నాము. సెకండ్ పరోటా వచ్చేసి ఇలా అన్ని వైపులా కూడా ఫోల్డ్ చేసుకుని మడత పెట్టుకుని పరోటా కింద తయారు చేసుకుంటే చక్కగా పొంగుతూ బాగా వస్తాయండి. ఈ విధంగా ఒత్తుకుంటే పరోటాలన్నీ కూడా చాలా చక్కగా వస్తాయండి. మొత్తం పిండినంతా కూడా ఈ విధంగా తయారు చేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఇప్పుడు వెడల్పుగా ఉండే ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి ఒక 2 ఎగ్గుల్ని వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకుందాము. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా ఇందులో వేసుకుందామండి. కొత్తిమీర తరుగు కూడా వేసేసుకుని చక్కగా బీట్ చేసుకోవాలండి. మొత్తం పసుపు, సాల్టు, కొత్తిమీర అంతా కూడా ఈ గుడ్లలో కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందామండి. తర్వాత స్టవ్ పైన కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకుందాము. కొద్దిగా ఇందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క పరోటాని తీసుకుని ఆల్రెడీ మనం ఎగ్ని బీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్లో రెండు వైపులా కూడా డిప్ చేసుకుని పరోటాని ఇప్పుడు ఆయిల్లో రెండు వైపులా కూడా వేయించాలండి. ఒకవైపు కొద్దిగా ఉడికిన తర్వాత మరలా రెండు వైపు కూడా తిప్పుకుని కుక్ చేసుకోవాలండి. చూడండి, చక్కగా రెండు వైపులా కూడా బాగా ఉడికిన తర్వాత పరోటా పొంగుతూ చాలా బాగా వస్తుందండి. ప్రతి పరోటా కూడా ఇదే విధంగా పొంగుతూ చాలా స్మూత్గా వస్తాయండి. చూడండి, చక్కగా మనకి egg paratha అయితే చాలా బాగా వచ్చిందండి. తర్వాత రెండో దాన్ని కూడా ఇదే విధంగా వేసుకోవాలండి. ఇలా బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకుంటే మనకి పరోటాలన్నీ కూడా పొంగుతూ చాలా స్మూత్గా బాగా వస్తాయండి.
చూడండి, మనకి అన్ని పరోటాలు కూడా చాలా బాగా వచ్చినాయి. పరోటాలు అయితే తయారైపోయినాయి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇక్కడ నేను పరోటాని విడదీసి చూపిస్తున్నానండి. పొరలు పొరలుగా చాలా చక్కగా లోపలంతా కూడా చాలా బాగా ఉడికిందండి. ఉదయాన్నే పిండి ఏమీ లేనప్పుడు చాలా రుచిగా ఉంటది. అప్పటికప్పుడు చక్కగా గోధుమ పిండితో ఈ పరోటాలను అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇది చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి. మనం ఉదయాన్నే టిఫిన్ లాగైనా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగైనా తీసుకోవచ్చండి. మీరు కూడా ఇదే విధంగా ఇంట్లో తయారు చేసుకుని టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేయండి.